Hanumakonda జిల్లా ఎల్కతుర్తి మండలం గోపాల్పూర్లో ఓ వ్యక్తి మరణాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నించిన ఇద్దరు స్నేహితులను, మరణానికి కారణమైన మరో నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు ఎల్కతుర్తి పోలీస్ స్టేషన్లో కాజీపేట ACPPrashanthReddy మాట్లాడారు. ఈ నెల 12వ తేదీన రాత్రి సుమారు 10 గంటలకు గోపాల్పూర్ గ్రామానికి చెందిన సాంబయ్య మరో ఇద్దరు స్నేహితులతో కలిసి పావురాల వేట వెళ్లిన క్రమంలో అడవి పందుల కోసం అమర్చిన విద్యుత్ వైరు తగిలి సాంబయ్య అక్కడికక్కడే మృతి చెందారు. దీంతో భయంతో ఇద్దరు స్నేహితులు అక్కడి నుంచి పారిపోయారు. విద్యుత్ వైర్లు అమర్చిన నలుగురు వ్యక్తులు శవాన్ని మాయం చేయడంతో గ్రామస్తులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని కోర్టులో ప్రవేశపెట్టామని ఏసీపీ తెలిపారు. వారి వద్ద నుంచి 3 మోటార్ సైకిళ్లు, అడవి పందులను చంపడానికి అమర్చిన కరెంటు వైరు, కంకబద్దలను స్వాధీనం చేసుకున్నామన్నారు.
గత శనివారం రోజు రాత్రి అంటే 12వ తారీఖు నాడు ఎల్కతుర్తి గోపాల్పూర్ రెండు గ్రామాల మధ్యన, అది ఎల్కతుర్తి శివారుకు వస్తుంది. ఆ శివార్లో రాత్రిపూట దాదాపు 10 గంటల ప్రాంతంలో గండికోట సాంబరాజు అలియాస్ సాంబయ్య, శీలం బాలరాజు అలియాస్ బాలు మరియు ఊదర్ రాజు అని ముగ్గురు స్నేహితులు, వీరు ముగ్గురు కలిసి ఈ ఎల్కతుర్తి గోపాల్పూర్ శివార్లో ఉన్న వ్యవసాయ బావుల వైపు రాత్రిపూట పావురాల షికారు కోసం అని చెప్పేసి బయలుదేరడం జరిగింది. బయలుదేరి వెళ్తున్న క్రమంలో ముందున్నది ఎవరంటే గండికోట సాంబయ్య అలియాస్ సాంబరాజు. ఇతను ముందున్నాడు. ఆ గట్ల పొలం గట్ల వంటి వెళ్తుంటే అతనికి అకస్మాత్తుగా తన రెండు కాళ్లకు కరెంటు వైరు తాకి షాక్ వచ్చి అక్కడికక్కడే కొలాప్స్ అయ్యి పడిపోయాడు. ఈ పడిపోయిన విషయాన్ని గమనించి వెంటనే షాక్ అయిన మిగతా ఇద్దరు స్నేహితులు అతన్ని అక్కడనే వదిలేసి ఇద్దరు తమ ఇళ్ల వైపు పారిపోయారు. ఆ ఊరికి సంబంధించిన సర్పంచ్, ఉప సర్పంచ్లు కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్ఫామ్ చేస్తే వెంటనే పోలీస్ సిబ్బందిని పంపించి వెతకగా అక్కడ పడిపోయిన సాంబరాజు లేడు అని చెప్పి మాసిపెద్ది భాస్కర్ రావు అని చెప్పేసి ఒక అతని యొక్క బావిలో ఈ సాంబరాజు రాత్రిపూట పడిపోయిన సాంబరాజు యొక్క మృతదేహం తెలవర భాస్కర్రావు యొక్క వ్యవసాయ బావిలో పడిపోయి ఉంది. వెలికి తీసి చూస్తే రెండు కాళ్లకు కరెంట్ షాక్ సంబంధించిన గాయాలున్నాయి. వాళ్ళు పావురాల షికారుకు వెళ్ళిన మాట వాస్తవం, రాత్రిపూట వైరు కనిపించకపోతే ఆ కాళ్ళకు తాకడం వాస్తవం, కరెంట్ షాక్ వచ్చి పడిపోయిన మాట వాస్తవం. తక్కలపల్లి చంద్రరావు అని చెప్పి అతనికి వ్యవసాయ పొలం ఉంది. ఆయన వరి నారు వేసుకున్నాడు. ఆ వరి నారుకు ఆ చుట్టుపక్కల అడవి పందుల బెడద ఉందని చెప్పేసి అడవి పందుల కోసం అని చెప్పేసి వైర్లు పెట్టమని చెప్పేసి ఆయన చెప్పితే ఆయన తెల్లవారి తెల్లవారి పందులు పడ్డాయా ఏం పడ్డాయని చెప్పి చూసేసరికి పందులు ఏం పడలే, కానీ ఈ యొక్క అమాయకంగా ఈ యొక్క మన గండికోట సాంబరాజు శవం పడిపోయింది. వెంటనే ఇట్లే వదిలేస్తే మన మీదకి వస్తుందని చెప్పేసి ముగ్గురు ఏం చేశారంటే దారిలో రాత్రి కూడా షికారుకి వెళ్తే షికారులో భాగంగా దారిలో వెళ్తుంటే వెళ్తుంటే ప్రమాదవశాత్తు బావిలో పడ్డాడని చెప్పేసి లోకమంతా అనుకోవాలన్నట్టుగా దాన్ని ప్రమాదవశాత్తు బావిలో పడ్డ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ దాంట్లో భాగంగా ఆ శవాన్ని తీసుకెళ్లి ఆ పక్కనున్న భాస్కర్రావు యొక్క వ్యవసాయ భూమిలో పడేశారు. వాళ్ళు నలుగురు, వీళ్ళిద్దరు ఆరుగురు మీద కంప్లైంట్ తీసుకున్నాము, వారు ఇచ్చారు. దాని మీద కేసు నమోదు చేసేసి culpable homicide not amounting to murder ఈరోజు వారిని అరెస్ట్ చేసేసి గౌరవ న్యాయస్థానం ఎదుట హాజరుపరుస్తున్నాం. ఎప్పుడో వెనుకటి నుండి కాలం చెల్లిన పద్ధతి అయిన ఈ కరెంట్ షాకులు పెట్టి ఇలాంటి మనుషుల ప్రాణాలకు మీరు కారణభూతులు కాదని కోరుకుంటూ, ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావద్దని, ఒకవేళ దురదృష్టవశాత్తు ఇలాంటివి అయితే మాత్రం కారకులను మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి అందరికీ హెచ్చరిస్తూ, సలహా ఇస్తూ సూచన చేస్తున్నాం.